రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన రోజు నుంచి ప్రజాపాలనతో ప్రతి ఒక్కరికి మేలు జరుగుతుందని, ఇంటింటికి రాజకీయాలు పార్టీలకు అతీతంగా పథకాలు అందుతున్నాయని స్పష్టం చేశారు chief whip Vinukonda M L A G V Anjaneyulu. గత వైకాపా ప్రభుత్వ కనీస సౌకర్యాలు పథకాలు అందించడంలో విఫలమైన చోటనే ముఖ్యమంత్రి చంద్రబాబు నేతృత్వంలోనే ఎన్డీఏ పాలన అద్భుతాలను ఆవిష్కరిస్తుందన్నారు. వినుకొండ పట్టణంలోని ఇరవై ఏడు వార్డు స్వీపర్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు ఇంటింటికి తెలుగుదేశం ప్రచారం కార్యక్రమంలో ప్రభుత్వ chief whip M L A G V Anjaneyulu పాల్గొన్నారు.
ఉన్నా కూడా మన వార్డులో ఏ పని ఉన్నా కూడా మన మీ ద్వారా మన నర్సి గారు ఏ పని ఏ పని కావాలన్నా కూడా చేస్తున్నారు. అన్ని కార్యక్రమాలు అన్ని అన్ని విషయాల్లో మంచిగా జరుగుతుంది సార్.
ఇప్పుడు గత ప్రభుత్వానికి ఇప్పుడు తేడా ఏం తెలుసుకున్నావు, నీకేమనిపించింది?
గత ప్రభుత్వంలో ఏదైనా రాక్షస పాలనలా జరిగింది సార్. ఏదైనా మనుషులు చూసి పనిచేశారు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో మన ప్రతి ఒక్క ఇంటికి న్యాయం జరుగుతుంది సార్. మన పార్టీ భేదం మాత్రం చూడలేదు. మన పార్టీలో మాత్రం అందరూ అందరికీ సంక్షేమ పథకాలు బాగా అందుతున్నాయి. అందరికీ బాగా అన్ని అన్నిచితమైన మొత్తం బాగా జరుగుతుంది.
నీకే పథకాలు అందినాయి?
తల్లికి తల్లికి వందనం అంది అందింది సార్. నాకు ఉచిత గ్యాస్ వచ్చింది సార్.
వస్తుంది పెన్షన్ వస్తుందా? అమ్మా ఏమైనా సమస్యలు ఉన్నాయా? సూపర్ అమ్మా. సమస్యలు ఉన్నాయా ఏమన్నా? ఎంతమందికి తల్లి వందనం పడ్డాయి? ఇద్దరు బిడ్డలకు వచ్చింది. ఇంకా పెన్షన్ వస్తుందా? ఎంత వస్తున్నాయి పెన్షన్ డబ్బులు? నాలుగు వేలు. సంతోషంగా ఉందా? నెల నెల ఇస్తున్నారా లేదా? అమ్మా అందరికీ నమస్కారం. ఓకే, అనౌన్స్మెంట్ అందిద్ది, ధైర్యంగా ఉండు, హ్యాపీగా ఉండు.
పల్లె మరి.
బాగుంది. ఈ బండి ఇచ్చింది కూడా మన ఇండియా ప్రభుత్వంలోనైనా ఉపయోగించుకుంటున్నావా దీన్ని? వెరీ గుడ్, సంతోషంగా ఉన్నావా? గుడ్.
మన చెప్పలా.
ఈసారి ఆన్లైన్లో సదరన్ సర్టిఫికేట్కి అప్లై చేయించండి. ఆ సర్టిఫికేట్ వస్తే మనం సాయం చేయడానికి అవకాశం ఉంటుంది. ఎన్నాళ్ళైంది ఒక బాగలేక? అసలు దాన్ని ఏం చేయాలి మరి?